నేను నేను ముఖ్యంగా నిన్ను అడుగుదాం అనుకున్నది ప్రేక్షకులు, మా ప్రేక్షకులకు తెలియాల్సింది, నువ్వు డాక్టరేట్ అనేది పెద్ద నీకేమి అది పెద్ద కిరీటం ఏం కాదు in my reckoning or in my sense. ఎందుకంటే నువ్వు అంతకన్నా ఎక్కువే అచీవ్ చేసావు, almost nearest to achieving Padmashri. But అది తెలుగు వాళ్ళకి కష్టం కదా, అందుకని మన వాళ్ళు కూడా రికమెండ్ చేయరు. ఏ తెలుగువాడు ఎందుకు పనికిరాడని ప్రతి తెలుగువాడికి గట్టి నమ్మకం అని మొక్కపాటి నరసింహశాస్త్రి గారు బారిస్టర్ పార్వతీశం పుస్తకం ముందు మాటలో రాశాడు. సో అది ఎప్పుడు అది కష్టమో మా నష్టమో నాకు తెలియదు కానీ, బట్ నువ్వు డాక్టరేట్ అని నీకు అనిపించుకున్న సందర్భంలో నువ్వు దేన్ని ఎక్కువగా అట్రిబ్యూట్ చేసుకుంటావు? నాటకమా, సినిమావా, నీ సాహిత్యమా?
నా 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 సాహిత్యమే.
అంతేనా?
సాహిత్యం, ఎందుకంటే it was my oxygen. ఇప్పుడు నా మీ ఆస్తి ఏమిటంటే ఇదే చూపిస్తాను నేను. ఎందుకంటే నేను ఇవి ఈ పుస్తకాలన్నీ ఆర్డర్లో ఉండవు, డిజార్డర్లో ఉంటాయి.
ఎందుకంటే ఎప్పుడు చదివేసి లాగేసి
కాదు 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 దానికి ఒకటి నేను నేను ఎంఎస్ నేను నా కవిమిత్రుడు వచ్చాడు, ఏంటనే ఓ పుస్తకం కావాలంటే గంట సేపు వెతుకుతావు అంటే, ఒరే ఇవి చెట్టు మీద ఒక చెట్టు కాసిన పళ్ళ లాంటివి, ఏదో గబుక్కున్న షూటింగ్కి వెళ్తూ ఒకటి లాగేసుకుంటా, ఇదే చదువుతున్నా తెలియదు, తీసి కారులో కూర్చునే వరకు తీస్తే ఏదో కమ్యూనిజం గురించి, కవిత్వం గురించి, ఖలీల్ జిబ్రాన్ గురించి, రేవతి అనే ఒక అంటే ట్రాన్స్జెండర్ జీవిత చరిత్ర తెలియదు నాకు.
ఓ పండు లాక్కుంటా ఏదో
సో అన్ని అన్నీ చదువుతా. కవిత్వం ఎవరు ఏదైనా సరే కవి కవిత్వం అయితే చాలు నేను చదువుతా.
అదే కేవలం కవిత్వం, అదే.
ఆహా పోయిటరీ అది ఎక్కువ మటుకు కవిత్వమే. ఇందులో ఇక ప్రబంధాలు ఉన్నాయి, కావ్యాలు ఉన్నాయి. ఇంకా ఇంకొక నేను నేను చేస్తున్నా ఇంకొక అంటే నేనేం చేసేవాడిని అంటే ఏదైనా లుప్తమైపోతున్న కావ్యం ఉందనుకో, ఎవరికి తెలియదు ఉందనుకో, కూచిమంచి జగ్గ కవి అని ఒక ఆయన ఉన్నాడు. కూచిమంచి జగ్గ కవి. అతను ఒక రెండు మూడు వందల సంవత్సరాల క్రితమే చన్ ఒక రాజుగారు ఒక వేశ్యని ఉంచుకుని ఒక కీప్ ఉంటారు కదా అప్పటికి రాజ పరివారం,
అవును,
ఈవిడి మీద మంచి కావ్యం రాయి, నేను నీకు డబ్బులు ఇస్తా, బంగారం బహుమానం ఇస్తాను.
మంచి బహుమానం ఏదో ఇస్తాను,
వాడు పాపం చంద్ర ఆవిడ పేరు చంద్రరేఖ, చంద్రలేఖ విలాస చంద్రరేఖ విలాసము అని మొదలెట్టి కావ్యం రాశాడు. రాసేటప్పటికి ఓ నెల నెల రెండు నెలల్లో అయింది కదా, ఈలోగా వీజు మోజు తీరిపోయి ఆవిడ పంపించేసాడు. ఆ కావ్యం తీసుకొచ్చి వీడు మహారాజా కావ్యం రెడీ అయింది, ఏ ఏ కావ్యం ఏ అంటే అదేంటండి రాస్తే ఇది ఇస్తానంటే అది ఎప్పుడో పోయింది, వాడికి కాలిపోయింది, అయ్యో వచ్చిందో చచ్చిందో అనేటప్పుడు వెంటనే వీడు ఏం చేస్తాడంటే దహించుకుపోయి చంద్రలేఖ విలాపము అని ఒక కావ్యం రాశాడు.
కొత్తది వచ్చేసింది.
తెలుగులో పచ్చి బూతు పుస్తకం, it was banned.
ఇది బ్రిటిష్ పీరియడ్లో అది బ్యాన్ చేశారు బుక్ని. బూతులే, ప్రతి పద్యము బూతే.
అదే మన కవి చౌడప్ప శతకం.
ఎందుకు మన కవిత చాలా సంస్కారవంతంగా ఉంటుంది.
అవునా? అయ్యో బాబోయ్, అంటే ఏ
పచ్చి బూతులు రా, నీ అమ్మ నీ అక్కనే.
అప్పుడు కూడా నీ అమ్మ నీ అక్క.
ఇంకా అంతే కదా, మగవాడిని తిట్టాలంటే పాపం మరో గత్యంతరం అలా అంత బుక్ అంటే అది. కానీ ఒక వేదనలోంచి వచ్చిన ఒక కావ్యం అది.
అదే
వేదనలో వచ్చే, సో సమాజంలో అన్నీ ఉన్నట్టు ఇది కూడా ఉండాలి.
ఆ బుక్ ఇప్పుడు అవైలబుల్ కాదా?
నేను ప్రింట్ చేయించా, అది నేను చెప్తున్నా. అది
అస్సలే నువ్వు మామూలుడి కాదు, నువ్వు మామూలుడి.
నేను మళ్ళా సి హర్నాథ్ అని ఒక పుస్తక ప్రియుడు ఉండేవాడు, అతనికి ఇచ్చి ఇది మళ్ళీ ప్రింట్ చేయించండి వెయ్యి కాపీలు. ఎందుకంటే ఇట్లా సాహిత్య పరిణామ క్రమాల్లో తిట్టు కవిత్వం ఉంది. దొరస్వామి రావూరి దొరస్వామి శర్మ ఆయన పిహెచ్డి చేశాడు తెలుగులో తిట్టు కవిత్వము.
అవును,
ఒకటి కాదు, దాని నిండా వందల ఆస్థానాల్లో ఆగ్రహం కలిగిన కవులు, కోపం వస్తే కవిత్వం ఎలా ఉంటుంది అనే ఒక వంద మంది కవుల తిట్టు కవిత్వం ఉందండి. నీకు తెలుసా, పెద్దవాళ్ళు అంటే తిరుపతి వెంకట కవులు, కొప్పరపు సోదరులు అనుకో, వాళ్ళిద్దరు దెబ్బలాడుకున్నప్పుడు గీరతం అని భారతం కాంప గీరతం పుట్టింది.
గీర్తం.
అది నేను ప్రింట్ చేయించా, మళ్ళీ గీరతం ప్రింట్ చేయించా.
గీర్తం ప్రింట్ చేశారు. ఓ
అలా రెండో పుస్తకం. తర్వాత కాశీభట్ల వేణుగోపాల్ అని పరమాద్భుతమైన రచయిత, అతనిది నికషం అని ఒక పుస్తకం ఉంది, అది నేను ప్రింట్ చేయించా. నేను అంటే నేనే డబ్బిచ్చి ప్రింట్ చేయించా. ఇప్పుడు ఇంకొక పరమాద్భుతమైన కావ్యం అన్నమాట. ఇది అయ్యలరాజు నారాయణామాత్యుడి హంస వింశతి.
హంసవింశతి.
హంసతి మనం పంచవింశతి కథలు అవి అవి విన్నాం, ఇది హంస వింశతి.
అవును,
ఇందులో విశేషం ఏమిటంటే చాలా చిన్న కథ. మూడు పెళ్ళం, అతను ఎక్కడికో పడవ మీద ప్రయాణానికి పెడుతున్నాడు, ఆరు నెలల దాకా రాడు. పరమ సౌందర్యవతి. ఆ రాజుగారు ఈవిడి మీద కన్నేశాడు. వాడు పోగానే మొగుడు విదేశాలకు వెళ్ళగానే వీడు పల్లకి పంపాడు.
పడవ ఎక్కగానే
అమ్మాయి ఫస్ట్ షాక్ అయిపోయింది, ఇదేంటి వీడు నాకు పల్లకి పంప, రాజుగారు నాకు పంపడం ఏమిటని. తర్వాత చిన్న గర్వానికి లోనైంది, నేను కదా నాకు పంపాడు చూద్దాం అని లౌల్యానికి లోనైపోయి ఇంకా అలంకరణ మొదలెట్టింది. వాళ్ళ ఇంట్లో ఒక హంస ఉంది. ఆ హంస చూసి, అమ్మ నువ్వు వెళ్ళే ముందు ఒక చిన్న కథ చెప్తా అని ఒక కథ చెప్పడం ప్రారంభించింది. ఆ కథ ఏం చెప్తుందంటే, ఇలాగే ఒక అమ్మాయిని ఇలా మాయ చేసి ఒకడు మోసం చేశాడు, జాగ్రత్త అని. ఈ లోపల పుణ్యకార్యం అయిపోయి గంటన్నర చెప్పింది అది. ఈలోగా పల్లకి వెళ్ళిపోయింది, నైట్ అయిపోయింది, తెల్లారిపోయింది. ఇట్లాగా ఇరవై కథలు చెప్తుంది. ఇక్కడ ఇది పెద్ద గొప్ప కథ, ఈ ఈ ప్లాట్ గొప్పది కాదు. ఇందులో విశేషం ఏమిటంటే, ఒక జాలరి వాడి కథ చెప్పినప్పుడు ఆ కవి ఒక జాలరి వాడి భార్య అన్నప్పుడు ఈ నదిలో ఎన్ని చేపలు ఉంటాయి, నదిలో ఎన్ని రకాల చేపలు ఉంటాయి, ఎన్ని రకాల వలలు ఉంటాయి, ఎన్ని రకాల ఎర్రలు ఉంటాయి, ఏ ఏ కాలం ఏ ఏ చేపలు దొరుకుతాయి, మొత్తం అంటే మత్స్య పరిశ్రమ తాలూకా ఎన్సైక్లోపీడియా బ్రిటానికా అందులో రాశాడు. వరి ఒక వ్యవసాయదారుడు వాడు ఏ ఏ కాలంలో పండించాలా, నూట ఎనభై మూడు రకాల వరి వంగడాలు ఉండేవి భారతదేశంలో, ముఖ్యంగా ఆంధ్రలో. ఇప్పుడు ఎంత కదా మనం మసూరి నాలుగైదు చెప్పగలం గట్టిగా So this is the greatness.
చెప్పగలం.
అంటే ఇలాంటి పుస్తకం ప్రపంచ సాహిత్యంలో ఎక్కడ ఉంటుందని నేను అనుకోను.
అదే హంస వింశతిని పెట్టాడు కానీ ఆయన మత్స్య వింశతిని పెట్టాడు
లేదు, ఒకటి కాదు కదా, హంస ఇరవై కథలే చెప్తుంది.
ఇరవై కథలు.
అందువల్ల ఇప్పుడు ఆ, ఆ, కోగంటి వెంకటాచార్యులు గారని ఆయన నాకు మంచి మిత్రులు, సంస్కృతాంధ్ర పండితుడు. ఆయనకి ఈ ఈ పంపించా ఈ పుస్తకాలు పంపించి దీన్ని తెలుగు అర్థం పద్యం అర్థం కాదు కాబట్టి దానికి వ్యాఖ్యానం రాశాడు ఆయన, అర్థం రాశాడు. ఇప్పుడు అది ఏ దశలో ఉందంటే మొత్తం అయిపోయి ప్రూఫ్లు కూడా ప్రింటింగ్కి సిద్ధంగా ఉంది. ఇలాంటి ఒక దీనికి నేను- నేనే ఫైనాన్స్ చేస్తున్నా. ఇలాంటి కా ఇప్పుడు ఇది లుప్తం అయిపోయింది అనుకో, అసలు ఈ కంటెంట్ కూడా ఎవరికి తెలియదుగా. ఇలాంటిది ఒక సాహిత్యం తెలుగులో తెలుగులో ఉంది.
ఎక్స్టెంట్ అయిపోతుంది కదా.
అంచేత
అయితే ఇప్పుడు నువ్వు నన్ను ప్రశ్న అయ్యాలి, నువ్వు అయ్యాలి ప్రశ్న ఒకటి. అయితే నాకు డాక్టర్ ఎందు- ఎందుకు ఇచ్చి ఉంటారు అనుకుంటున్నావు, నువ్వు ఎందుకు ఇచ్చారు అనుకుంటున్నావురా అని అడుగున్నాను.
ఆ, నేను ఎందుకని
కరెక్ట్గా అడగాలి ప్రశ్న, ప్రేక్షకులకు అర్థమైంది.
నాకు డాక్టరేట్ ఇచ్చారని నువ్వెందుకు అనుకుంటున్నావు?
ఎందుకంటే నీ నటన, నీ నాటకాలు, నీ రచనలు అవన్నీ పక్కన పెట్టు, నీ ఆటకథ రాశివా అవన్నీ. ఇప్పుడు నువ్వు చేస్తున్న సాహిత్య సేవ ఉంది చూసావా, మరుగున పడిపోయి మృగ్యం కాబోతున్న, అబ్సలెట్ అంటారు ఇంగ్లీష్లో, అబ్సలెట్ కాబోతున్న ఆ వర్క్స్ని మళ్ళీ లైఫ్లోకి తీసుకొచ్చి వాటికి మళ్ళీ ఒక చిరస్థాయిని చిరస్థానాన్ని కల్పిస్తున్నావు చూడు, దానికి నువ్వు డాక్టరేట్ నీకు వచ్చింది. It is my understanding.
Thank you, wonderful.
Hit T V app, ఇందులో short news, live news, entertainment shows, movies, digital magazines తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు. ఇంకెందుకు ఆలస్యం, వెంటనే హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి.
Hit T V app.
Hit T V app.
Please download Hit T V app.
Hit T V యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి.
మీకు నచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం హిట్ టీవీ యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
హిట్ టీవీ యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి, ఆశీర్వదించండి.
ఇంతమంది సెలబ్రిటీలు హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి.
అమెరికా, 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన శౌర్య కన్సల్టెన్సీ.
U K Law one Year Masters. U K Law one Year Masters. two years work permit up to five years visa. Contact Saurya Consultancy.
Contact eight nine eight five one eight nine eight five one.